ఎట్టకేలకు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత ys jagan mohan reddy నెల్లూరు పర్యటన ఖరారైంది. మైనింగ్ కేసులో నెల్లూరు సెంట్రల్ జైలులో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని కోవూరు మాజీ ఎమ్మెల్యే ఇంటిపై జరిగిన దాడిలో ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించేందుకు ఆయన ఈ నెల ముప్పై ఒకటిన నెల్లూరు వస్తున్నారు. ఈ మేరకు జగన్ పర్యటన ఖరారు కావడంతో జగన్ కార్యక్రమాల పరిశీలకులు ఎమ్మెల్సీ తలసిల రఘురాం ఆదివారం నెల్లూరుకు వచ్చారు. దీంతో ఆయన జిల్లా working president, city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy, rural incharge Anam Vijay Kumar రెడ్డిలతో కలిసి సెంట్రల్ జైలు సమీపంలో ఏర్పాటు చేయనున్న హెలిప్యాడ్ స్థలాన్ని పరిశీలించారు. అనంతరం నెల్లూరు నగరంలోని ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. అక్కడ ప్రసన్నతో పాటు ఆయన కుమారుడు రజత్ కుమార్ రెడ్డిని పరామర్శించి జగన్ పర్యటన ఏర్పాట్లపై చర్చించుకున్నారు. ముప్పై ఒకటవ తేదీ గురువారం ఉదయం jagan mohan reddy ప్రత్యేక హెలికాప్టర్లో చెముడుగుంటలోని సెంట్రల్ జైలు సమీపంలో ఏర్పాటు చేసే హెలిప్యాడ్కు చేరుకుంటారు. అక్కడి నుంచి జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ అవుతారు. ఆయన్ను పరామర్శించి అక్కడి నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి చేరుకుంటారు. ప్రసన్నను పరామర్శించిన అనంతరం నేరుగా హెలిప్యాడ్కు చేరుకుని తిరిగి తాడేపల్లికి వెళ్తారు. jagan mohan reddy పర్యటన ఖరారు కావడంతో పార్టీ ముఖ్య నేతలు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.